Friends, welcome back to Ammu channel. ఏంటబ్బా జ్యువెలరీ చూపిస్తుంది అనుకుంటున్నారా? జ్యువెలరీ నేనండి. మేమైతే మా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అక్కడైతే జాతర జరుగుతుంది, తిరునాళ్ళు జరుగుతుంది. మేము వెళ్ళింది సెకండ్ టైంలే అండి. అప్పుడైతే చూడండి బ్యాంగిల్స్, అబ్బా నేను ఫస్ట్ బ్యాంగిల్సే చూస్తానండి. ఏవి చూడకపోయినా ఫస్ట్ బ్యాంగిల్స్ చూస్తాను. ఎందుకంటే నాకు కళ్ళు జిగేలు జిగేలు మని కనిపించాయి. నాకు గాజులు అంటే చాలా ఇష్టం. ప్రతి ఆడవాళ్ళకి గాజులు అంటే ఇష్టమే ఉంటుంది. కానీ నాకు ఎక్కువ పిచ్చి ఉందన్నమాట. ఏ గాజులు చూసినా నేను వేసుకొని వేసుకోకపోని ఇంట్లో అయితే స్టాక్ ఉండాలన్నమాట. ఇంకా సరేలేనైతే వేరే అంగడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మా అమ్మాయి అయితే చూడండి, అవి కావాలి మమ్మీ, ఇవి కావాలి మమ్మీ అంటుంది. మీ ఇంట్లో కూడా ఇలా అల్లరి పిల్ల ఉందండి? మా ఇంట్లో అయితే ఉంది. మా అమ్మాయి అయితే ఏ ఒక పట్టాను వదలదు, ఏవి చూసినా కావాలి, అది కావాలి, ఇది కావాలి అనే టైపు. ఇంకా చూడండి బ్యాంగిల్స్ అయితే వాళ్ళు వేసిండే లైటింగ్ అయితే తల తల మెరిచిపోతున్నాయి. ఏ వెతుకున్నా డజన్ వంద రూపాయలేనంట. గోట్ల టైప్లో కూడా అన్నీ వందేనంట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్లక్కర్స్ కానీ, క్లిప్స్ కానీ, నల్ల పూసల దండలు కానీ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మాయి అయితే చెవులకైతే రింగులు చూస్తుంది. అవి ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు. ఇంకా నేనైతే బ్యాంగిల్స్ చూస్తున్నాను. నాకు కమ్మలు వాటి మీద లేదు కానీ అన్ని బ్యాంగిల్సే చూస్తున్నాను నేను. ఎందుకంటే బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం నాకు. ఎన్ని ఉన్నా తనివి తీరినా కూడా చాలదు. కమ్మలు అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. చిన్నపిల్లలకు కానీ పెద్ద పిల్లలకు కానీ గోట్ టైప్లో కానీ నార్మల్ సాదా బ్యాంగిల్స్ కూడా అన్నీ బాగున్నాయి. ఇంకా అక్కడ ఇంకా అయితే వేరే అంగడికి అయితే వచ్చాము. ఇక్కడైతే మా బాబుకి అయితే జేసీబీ తీసుకుంటున్నాం. జేసీబీ కాదండి ఓయ్, ఏదో ఫ్లైట్ అంట, ఫ్లైట్ కావాలంటే వాళ్ళైతే ఫోర్ హండ్రెడ్ చెప్పారు. సరేలేని అయితే ఫ్లైట్ అయితే తీసుకొని వచ్చేసాము. ఇంకా వేరే షాప్ కాడికి వచ్చాను. అక్కడ కూడా బ్యాంగిల్సే చూస్తున్నాను. ఎందుకంటే నాకు బ్యాంగిల్స్ అంటే ఇష్టం కాబట్టి నాకు ప్రతి నేను వెళ్ళే ప్రతి చోట ముందు బ్యాంగిల్సే చూస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఒక పట్టాన అయితే నాకు నచ్చేయలేండి. ఇంకా బ్యాంగిల్స్ అయితే ఎత్తుకుంటున్నాను. మా అమ్మాయికి చెప్తే నువ్వే ఎత్తుకో మమ్మీ, నీ సైజు నా సైజు ఒకటే కదా, ఇద్దరం వేసుకుంటే సరిపోతాయి కదా అని అయితే చెప్తుంది. సరేలే అయితే చూడండి ఎంత బాగున్నాయండి అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి. మొత్తం ఇచ్చేసినా కూడా మొత్తం ఎత్తుకొని పోయే టైప్ నేను. ఇంకా అన్నీ చూపిస్తున్నాను చూడండి. నేను ఇందులో బ్లాక్, వైట్, కొంచెం పింక్, ఎల్లో కలర్లో అయితే కొన్ని ఎత్తుకున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే మళ్ళీ బుట్టల కాడికి వచ్చింది. ఇంకా ఫ్లక్కర్స్ అన్నీ ఆల్రెడీ తీసుకున్నాము. కొంచెం దండలు అన్నీ పిల్లకి సంబంధించివే తీసుకున్నాను. నేను ఎక్కువ బ్యాంగిల్స్ తీసుకున్నానులేండి. మళ్ళీ అన్నీ ఇంకా అయితే ఇచ్చేసి బ్యాంగిల్స్ అయితే తీసుకుండేసాను. పేమెంట్ అయితే పే చేసేసాను. ఇంకా రా పదాము అంటే మా మా అమ్మాయి ఆ క్లిప్ తీసుకోవాలి, ఫ్లక్కర్ తీసుకోవాలి అంటుంది. అవైతే ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. తీసుకోమా అంటే మళ్ళీ ఏమనుకునిందో ఏమో వద్దు అంటుంది. మళ్ళీ ఇంకా ఏమన్నా కావాలేమో అని చూడు అంటే సాలు సాలులే పా మమ్మీ వద్దు అంటుంది. కానీ తను ఏదో తీసుకోవాలనుకుంటుంది, కానీ తను అయితే తీసుకోలేదు, నాకు తెలియదు. ఇంకా సరేలే అని మళ్ళీ ముందు వచ్చిన తావకే వచ్చామండి. ఇక్కడ స్లేట్ తీసుకోవాలనింది, మర్చిపోయింది. మళ్ళీ అయితే స్లేట్ అయితే తీసుకుంటున్నాము. స్లేట్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఇంకా సరేలే షాపింగ్ మొత్తం అయిపోయిందండి. ఇంకా పెట్రోల్ పట్ పెట్రోల్ పట్టించుకోవడానికి అయితే వచ్చాము. నడుదావలో అయిపోయింది పెట్రోలు.
మా ఆయన చెప్తూనే ఉన్నాడు పెట్రోల్ అయిపోతుంది పెట్రోల్ అయిపోతుంది, కానీ పట్టించుకోవాల్సింది ఎవరు తను, బండి నడపాల్సింది ఎవరు తను. కానీ తను పట్టించుకోకుండా కొంచెం కేర్లెస్ చేసే కొందికి ఒకటిన్నర రెండు రెండు గంటల మధ్యలో అయితే పెట్రోల్ అయితే అయిపోయిందండి. ఇంకా ఆ టైంలో వచ్చి అన్ననైతే లేపాము. పాప మా అన్న అయితే కళ్ళు వెలుగుకొని వచ్చి వస్తున్న లే లేపే గుందికి వస్తున్నాడు. ఏందబ్బా ఈ టైంలో వచ్చారు అనుకుంటున్నాడో ఏమో తెలియదు కానీ ఇంకా మా ఆయన ప్రతిసూరి ఇక్కడికి వచ్చిన ప్రతిసూరి ఏ టైంలో ఎప్పుడైనా కూడా కానీ తను లేస్తాడంట, పట్టిస్తాడంట. అందుకే ఇక్కడికే వచ్చాము. ఈ టైంలో ఎక్కడా ఉండవు పెట్రోల్ బంకు, ఈ సై ఈ తావు ఒక తావే ఉంటుంది. కానీ దీని పేరు అయితే నాకు తెలియదు. సరేలేని మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా నేను తీసుకున్న షాపింగ్ అండి, రబ్బర్ బ్యాండ్లు, పప్పీసు, ప్లక్కర్సు, క్లిప్పులు, బ్యాంగిల్స్, బుట్ట బుట్ట కమ్మలు, చిన్న చిన్న టౌన్స్ కమ్మలు పాపకి అన్నీ తీసుకున్నానండి. ఇంకా చూడండి ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి, కానీ కాస్ట్ మట్టుకు చాలా అయిపోయిందిలేండి. ఇంకా ఏం చేయ పిల్లలకి ఆడపిల్లలకి మ్యాచింగ్ అనేటివి ఉండాలి. ఈ ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్కి ప్రతిదానికి మ్యాచింగ్ ఉండాలి. మా అమ్మాయి అయితే మ్యాచింగ్ లేకుంటే అస్సలు వేసుకోదు. ఇది ఇంట్లోకి దాదా అంట్లోకి ఇది అంటుంది. ఇంకా బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు ఇలా ఇవి పింక్ కలరు, ఇది ఎల్లో కలరు, ఇంకా బ్యా బ్లాక్ వైట్లో ఎత్తుకున్నానండి. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి, నాకు నా బగలే నచ్చినాయి. మా అమ్మాయి సైజు నా సైజు ఒకటే కాబట్టి మా అమ్మాయి ఒక జత వేసుకున్నా కూడా నేను ఒక జత వేసుకోవచ్చు. ఇంకా ఆడపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇలాగే ఉంటుందిలేండి. ప్రతి తల్లి ఇలాగే తన బిడ్డకి అన్నీ కావాలి, అన్నీ తీసివ్వాలి అని ప్రతి తల్లి కోరుకుంటుంది. అందరూ తల్లిలు కోరుకున్నట్లే నేను నా బిడ్డకు అన్నీ కావాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.